కడప జిల్లా మైనార్టీ అధికారిపై కేసు నమోదు చేసినా ఎందుకు ఆయనపై చర్యలు తీసుకోవటం లేదు? ఆయనకు ఎవరి అండదండలు ఉన్నాయో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు ఒకటవ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించిన సదరు అధికారిపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, లేని ఎడల సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. మైనార్టీ రైట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు దస్తగిరి డిమాండ్.
గత కొన్ని రోజుల నుంచి కడప మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో గోల్మాల్ జరిగింది. దాదాపు ఆరు కోట్ల రూపాయలు గోల్మాలు, సొంత అకౌంట్లోకి మార్పులు చేసుకున్నారు. బంధువుల అకౌంట్లోకి, భార్య అకౌంట్లోకి, బావమరుదుల అకౌంట్లోకి మార్చుకున్నారని గతంలో వివిధ దినపత్రికలలో, సోషల్ మీడియా మాధ్యమాలలో బాగా సెన్సేషన్ అయింది. దాని తర్వాత ప్రముఖంగా ఓ పత్రిక దాని మీద కథనాలు రాసింది, వరుస కథనాలు రాసింది. రాసిన తర్వాత ప్రజా సంఘాల వారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి అని కోరడమైనది. దానికి కలెక్టర్ గారు విచారణ చేయించి తుదకు మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు జరిగి గోల్మాల్ జరిగింది వాస్తవమే అని సంబంధిత అధికారి, మైనార్టీ వెల్ఫేర్ అధికారి, పూర్వాధికారి అయిన ఇమ్రాన్ గారి పైన కడప వన్ టౌన్ పిఎస్లో కేసు కూడా నమోదైందని కూడా పత్రికల్లో వచ్చింది. సో అవినీతి అధికారికి ప్రజా సొమ్ము, ప్రజల యొక్క అందాల్సిన, దక్కవలసిన ఏదైతే డబ్బును సొంత అవసరాలకు సొంత వాడుకున్న అధికారిపై అధికారులు చెల్లించిన తీరు బాగానే ఉంది. కానీ కాలయాపన ఎందుకు చేస్తున్నారు? ఈ కాలయాపన కారణాలు ఏంటి? ఈ ఈ అవినీతి అధికారిని కాపాడేదానికి కడపలో ప్రముఖ రాజకీయ నాయకులు కాపాడుతున్నారని కూడా పత్రికల్లో వచ్చింది. తర్వాత ఆ అధికారిని మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి హోమ్ డిపార్ట్మెంట్, అంటే తన సొంత ఆర్టీసీ నుంచి వచ్చారు గతంలో ఆయన, మళ్ళీ ఆర్టీసీ డిపార్ట్మెంట్కి పంపించి ట్రాన్స్ఫర్ చేసి ప్రొద్దుటూరులో డిపోకు పంపించారు.
పంపించిన తర్వాత నివేదిక ఎప్పుడు అందిన తర్వాత ఎఫ్ఐఆర్ అయింది. కానీ కాలయాపన ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎఫ్ఐఆర్ బుక్ అయింది అన్నారు. కలెక్టర్ గారు నివేదికలో ఇంత అమౌంట్ జరిగిందని చెప్పారు. మరి కాలయాపన కారణాలు ఏంటి? ఇది త్వరగా ఎవరైతే అవినీతి అధికారి ఉన్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని త్వరగా సమాప్తం చేయాలని, కేసును ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందో కస్టడీలో తీసుకొని వెనక్కి తీసుకొని ప్రభుత్వ ఖజానాలో జమ చేయాలని, ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము, ఖజానాలో జ జమ చేయాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. Sheikh Dastagir, minority right forum రాష్ట్ర అధ్యక్షులు. అస్సలాము అలైకుం.